అష్టలక్ష్మీ స్వరూపిణి, అష్టదారిద్ర్యనాశిని, ఇష్టకామ్య ప్రదాయిని వారాహి నమోస్తుతే. ఇక్కడ మనము ఆషాఢ నవరాత్రి ఉత్సవాల గురించి, వారాహి నవరాత్రి ఉత్సవాల గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ప్రస్తుతం మనము శ్రీ వారాహి సన్నిధి అనేటువంటి అమ్మవారి క్షేత్రంలో ఉన్నాము. ఇది వచ్చి Khanajiguda telecom colony last bus stop ఆల్వాల్లో ఉన్నాము. ఇక్కడికి రావాలంటే మిలిటరీ డైరీ ఫామ్ రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి కుడివైపు తిరిగి అక్కడ వచ్చి అడిగితే ఎవరైనా చెప్తారు. Telecom colony last bus stop దగ్గర అడ్రస్ వచ్చి సెర్చ్ చేసుకోవడానికి శ్రీ వారాహి సన్నిధి అని కొడితే మీకు ఇక్కడ తీసుకొచ్చేస్తుంది. ఇది ఇల్లు ఆలయంలాగా కనిపించదు, రెండవ అంతస్తులో అమ్మవారి సన్నిధి ఉంటుంది, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. విశేషంగా గుప్త నవరాత్రులుగా పేరు పొందిన ఆషాఢ నవరాత్రుల్లో ఈ యొక్క విశేషమైన దేవతా స్వరూపాన్ని వరాహమూర్తిగా వారాహి అనేటువంటి స్వరూపంలో అమ్మవారిని మనం పూజించుకోవటానికి వారాహి నవరాత్రులు చేసుకుంటాం. ఈ నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు 6 నుంచి 15 వరకు మేము 10 రోజులు చేస్తున్నాము. 15వ తారీఖున సప్తర్షి హారతి ఉన్నందున 15 దాకా చేస్తున్నాము. అలా కానట్లయితే 14 రోజునే నవరాత్రులు సమాప్తము. ఈ అమ్మవారికి విశేషంగా ఈ సన్నిధిలో ఉదయమున 7 గంటల నుండి వారాహి అభిషేకము ఉత్సవమూర్తికి మూలమూర్తికి, తదనంతరము 9:30 నుంచి వారాహి హోమాలు, దశమహావిద్యా హోమాలు, ప్రతిరోజు ఒక దేవతా స్వరూపానికి మంత్రంతో హోమము, అట్లనే లలితా సహస్రనామార్చనలు, వారాహి సహస్రనామార్చనలు, ఖడ్గమాల, దేవి త్రిశతి, వీటితో అమ్మవారికి అర్చన జరుగుతూ ఉంటుంది. మరి 4 నవరాత్రుల్లో మనకు మాఘ నవరాత్రి, మాతంగి నవరాత్రి, శ్యామ నవరాత్రి అని పేరు, లేదా వసంత తర్వాత చైత్ర నవరాత్రి, వసంత నవరాత్రి ఉగాదితో ప్రారంభమవుతుంది. మధ్యలో ఆషాఢ నవరాత్రి, దీనినే గుప్త నవరాత్రి, రహస్యంగా చేసుకున్న నవరాత్రిగా కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకు జగద్విఖ్యాతమైనటువంటి దేవీ నవరాత్రి, దాన్నే మనం దసరా నవరాత్రులు అంటాం కదా, మనకు శరన్నవరాత్రి అనేటువంటి నవరాత్రి విజయదశమితో మనకు అందరికీ బాగా తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఈ నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి, అనేక రకాల బాధల నుంచి విముక్తి పొందడానికి, మన శ్రేయస్సు కోసం, మన మంచి కోసం, అన్ని రంగాల్లో అభివృద్ధి పొందడానికి, అనేక రకాల భూ సమస్యలు, అనేక రకాల కోర్టు వ్యవహారాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం కోసం, సంతానం కోసం, ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం ఈ అమ్మను మనము వరాహమూర్తిగా, వారాహిగా పూజించవచ్చు. విశేషంగా ఈ అమ్మవారు లలితా సహస్రనామాలలో, చండీ దేవీ మహాత్మ్యంలో కూడా మనకు ఈ అమ్మవారు వరాహ రూపిణి శివే నారాయణ వస్తుతి అనేటువంటి నామంతో ఈ దేవి మహాత్మ్యంలో. అంతేకాకుండా మనకు విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత అనేటువంటి నామంతో లలితా సహస్రనామంలో కూడా ఈ అమ్మవారి యొక్క పేరు కనిపిస్తూ ఉన్నది. ఈ అమ్మవారిని సాధకులు స్వప్నవారాహిగా, ధూమ్రవారాహిగా, కిరాత వారాహిగా, మహిషవారాహిగా, మరి బృహద్వారాహిగా ఈమెను అర్చిస్తూ ఉంటారు. అధికారికంగా అమ్మవారిని గురించిన సమాచారం చాలా అరుదు, తక్కువనే చెప్పవచ్చు. మనకు దక్షిణామూర్తి సంహితలో అమ్మవారి గురించిన సమాచారం ఉన్నది. తర్వాత ఈమె కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అనేటువంటి నామంతో కూడా ప్రసిద్ధి పొందింది. లలితా పరమేశ్వరికి కుడివైపున బుద్ధిశక్తి మాతంగి, ఎడమవైపున సైన్యశక్తి వారాహిగా ఈ అమ్మవారు మరి వెలుసిల్లుతూ ఉంటుంది. కాబట్టి శ్యామావార్తాళి సంసేవ్యాం నమామి లలితాంబికాం. మధ్యలో లలితా త్రిపురసుందరి, కుడివైపున మంత్రిని మాతంగి, ఎడమవైపున దండనాథ వారాహిగా ఈ అమ్మవారు మనకు ప్రసిద్ధము. కాబట్టి సాధకులందరూ కూడా ఈ విశేషమైన మనకు ఆషాఢ నవరాత్రులలో ఈ తల్లిని పూజించి, అర్చించి, దర్శనం చేసుకొని, హోమాదులలో పాల్గొని, అభిషేకాదులలో పాల్గొని ఆ యొక్క తల్లి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని అందరూ సమానంగా పొందవచ్చు. ఈ వారాహి సన్నిధిలో అమ్మవారికి ఉత్సవమూర్తి విశేషంగా అందరూ భక్తులు వారి స్వహస్తాలతో వారే అభిషేకం చేసుకోవచ్చు. అందుకోసం వారు ప్రత్యేకంగా విశేషంగా ఫలం కోసం గేదె పాలు, గేదె పెరుగు అమ్మవారికి తెచ్చుకున్నట్లయితే అభిషేకం చేసుకోవచ్చు. ఎర్రని పూలు, 100 వరహాల పూలు, దీక్ష తీసుకునేవారు ఎరుపు వస్త్రాన్ని ధరించి అమ్మవారి ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం వారాహ్యే నమః అనే నామాన్ని ఎప్పుడూ నిరంతరం మనసులో ధ్యానం చేసి జపం చేసుకోవచ్చు. అట్లనే వారాహి గాయత్రి ఓం వరాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిఘ్ని ప్రచోదయాతు అనే మంత్రాన్ని కూడా అందరూ నిత్యము అమ్మవారి చిత్రపటానికో, చిన్న విగ్రహానికో, లేదా ఒక పసుముద్దగానే చేసుకొని అమ్మవారిని అందులో భావించి ఆమె రూపాన్ని అందులో మనం చూసి ఆమెకు కుంకుమార్చన కానీ, చక్కటి దీపారాధన, ధూపము, దీప నైవేద్యము, నైవేద్యంగా చిలకడ దుంపలు, చామదుంపలు, తర్వాత వేరుశనగ గుళ్ళు, పల్లీలు వేయించి నైవేద్యంగా సమర్పించి పానకము, వడపప్పు ఇలాంటివన్నీ ఉంచి వేరే ఏ నైవేద్యమైనా సరే పులిహోర కానివ్వండి, గారెలు కానివ్వండి పెంచుకొని మనము సాత్వికమైన ఆహారము, ఎలాంటి నిషేధమైన పదార్థాలు అమ్మవారికి సమర్పణ చేయకుండా మనం ఎలాగైతే ఒక సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటామో, ఒక గణపతి హోమం చేసుకుంటామో అలాంటి శుచి శుభ్రతనే కలిగి ఈ అమ్మను కూడా మనం విశేషంగా అర్చించి ఆమె అనుగ్రహాన్ని పొందవచ్చు. కలికాలంలో పిలిస్తే పలికే దేవతలుగా కొంతమందికి విశేషమైనటువంటి ఒక పేరు ఉన్నది. అందులో నారసింహము, తర్వాత చండి, అంటే అన్ని దేవత, అన్ని శక్తి స్వరూపాలు శాక్తేయంలో అందులో భాగమే వారాహి. తర్వాత గణపతి, హనుమత్ స్వరూపము, అఘోర రుద్రుడు, వీరంతా కూడా అఘోరం అంటే శివపరివారం అంతా వస్తుంది, శాక్తేయం అంటే శక్తి పరివారం మొత్తం వస్తుంది. కాబట్టి ఈ దేవతలు ఈ కాలంలో అనాదిగా ఉన్న దేవతలే, కొత్తగా వచ్చిన దేవతలు కాదు. వేదములలో చెప్పబడిన దేవతలే. జాతవేద స్వరూపిణి ఈ వారాహి. వేదాలలో ఈ అమ్మవారి గురించి ప్రస్తావన ఉన్నది. భూమిర్ధేనుర్ధరణిలోక ధారణి అని భూసూక్తంలో అమ్మవారి గురించి వస్తుంది. కాబట్టి కొత్తగా వచ్చిన దేవతలు కాదు. వీరిని అర్చించాలంటే చాలా జాగ్రత్తగా భక్తితో అర్చిస్తే చాలు. ఒక మంచి అధికారికంగా సమాచారం ఉన్న వారి దగ్గర సమాచారాన్ని తెలుసుకొని ఎలా పూజించాలో తెలుసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహము చాలా క్షిప్రప్రసాదిని, వెంటనే అనుగ్రహించే దేవత. కాబట్టి విశేషంగా ఆషాఢ నవరాత్రుల్లో ఈ తల్లిని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా ఈ 9 రోజుల పూజలో అమ్మవారి నవరాత్రుల్లో ఎవరైనా పాల్గొనాలంటే వారు ప్రత్యక్షంగా వచ్చి వారే వచ్చి పాల్గొనవచ్చు. లేదని మేము రాలేము, చాలా దూరంగా ఉంటామంటే వారి గోత్రనామాలు పంపిస్తే వారి పేరును తప్పకుండా పూజ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఫోన్పే నంబరు, మమ్మల్ని కాంటాక్ట్ చేసే నంబర్ని కూడా ఇవ్వడం జరుగుతున్నది. అందరూ ఈ 10 రోజుల్లో వారి గోత్రనామాలు అంటే అభిషేకంలో, అర్చనలో, తర్వాత హోమంలో కూడా వారి పేరు అన్ని ఇక్కడ జరిగే అన్ని పూజలలో ఆ 10 రోజుల్లో చెప్పడం జరుగుతుంది. అలాంటి వారు ప్రత్యక్షంగా రావచ్చు. ప్రత్యక్షంగా రాలేని వారు వారి గోత్రనామాలు చెప్పేటప్పుడు అమ్మవారి అభిషేకం అంతా లైవ్ ఉంటుంది, ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వారు ఆ అమ్మవారి అభిషేకంలో వారి గోత్రనామాలు తప్పకుండా వినవచ్చు అందరూ కూడా తప్పకుండా. ఈ ఛానల్ పేరు శ్రీ వారాహి ఛానల్ అనే ఛానల్ ద్వారా అమ్మవారి యొక్క అన్ని రకాల సంగీత సేవా కార్యక్రమాలు, సాయంకాలం జరిగే కచేరీలు, ప్రొద్దున జరిగే అభిషేకాలు, హోమాలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ ప్రత్యక్ష ప్రసారం జగన్మాత కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరికీ ప్రార్థన. ఓం శ్రీమాత్రే నమః.